సన్న బియ్యం ఏంది? తెలంగాణలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గుడిసెకెళ్ళినా అయ్యా రేవంత్ రెడ్డి గారట సన్న బియ్యానికి సంబంధించిన కార్యక్రమం పెట్టిండట కదా, మాకు సన్న బియ్యం ఇస్తా అని చెప్పిండు అనేది పంచాయతీ నడిచింది. అయితే ఇక్కడ మీరు అందరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, సన్న బియ్యం నో స్టాక్, మరో గ్యారంటీ అట్టర్ ఫ్లాప్. మొదలుపెట్టిన రెండో రోజే నిలిచిపోయిన సన్న బియ్యం పంపిణీ. రేషన్ షాపులకు చేరింది 50% కోటానే. పూర్తి స్థాయి సరఫరాలో ప్రభుత్వం విఫలం. బియ్యం లేక షాపులు మూసివేస్తున్న డీలర్లు, నిరాశతో వెనుదిరిగి వెళ్లిపోతున్న లబ్ధిదారులు. ఇప్పుడు చెప్పుర్రి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉగాది పండుగ నాడు రేషన్ కార్డుదారులకు ఎంతో అట్టహాసంగా ప్రారంభించిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం లబ్ధిదారులను ఆదిలోనే నిరాశపరిచింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అన్ని రేషన్ దుకాణాల్లో మూడో రోజు నుంచే నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్న పరిస్థితి కనబడుతున్నాయి. అంటే తగినంత నిల్వలు లేకపోవడంతో చాలా దుకాణాలలో తొలి 2 రోజులు మాత్రమే అరవకొరగా పంపిణీ సాగింది. బియ్యం stock లేదు, బియ్యం వచ్చాక పోస్తాం, వారం రోజులు ఆగాలి అంటూ డీలర్లు రేషన్ కార్డుదారులను ఒట్టి చేతులతో తిరిగి పంపిస్తున్నారు. ఇక ఇంతకంటే దారుణమైన విషయం ఏంటి? నేనేం చెప్తున్నా అంటే, ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజలారా, సన్న బియ్యానికి నో స్టాక్ పడ్డది. ఏ విధంగా నో స్టాక్ పడుతుంది? ఒక పథకం ప్రారంభించినప్పుడు నేను చాలా సందర్భాలలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పిన, ఏమని చెప్పినా అంటే, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఏదైనా పథకాన్ని ప్రారంభించదలుచుకుంటే దానికి కొర్రీలు తొర్రీలు బెర్రీలు ఏమీ పెట్టకుండా 100% ప్రజలందరికీ కూడా ఆ పథకం పూర్తి స్థాయిలో చేరాలి. లేదు అంటే ఆ పథకాన్ని పక్కన పెట్టుకొని సగం మందికి ఇచ్చి సగం మంది ఇవ్వకపోతే అబాస్పాలవుతారని చెప్పిన. ఉగాది పండుగ రోజు, తెలంగాణలో కొత్త సంవత్సరం రోజు, కొత్త పండుగ రోజు, మొదటి పండుగ రోజు మొత్తం ఎట్లా అంటే ఆడంబరాలతో అట్టహాసంగా అబ్బబ్బా వారెవ్వా అన్నట్టుగా సన్నబియ్యం కార్యక్రమం మొదలుపెట్టింది. మొదలుపెట్టి ఏమైంది? పట్టుమని 10 రోజులు కాక ముందుకే నో స్టాక్ బోర్డు పెట్టి. మరి ఈ పథకం ప్రారంభించి ఎవరి స్వార్థం కోసం, ఈ పథకం ఎవరికి లాభం, మరి ఏమైపోయింది? నో స్టాక్ బోర్డులు అప్పుడే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? దీనివల్ల దీని వెనుక కుట్ర ఏంది, దీని వెనుక మాయాజాలం ఏంది అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పాలి. మరి ప్రభుత్వం వైఫల్యం అయిపోయినట్టే కదా. అధికారులకు సంబంధించి పూర్తిగా తెలియదా? రేషన్ బియ్యానికి సంబంధించి ఒక నెల ఎంత అవసరపడితే ఆ గ్రామానికి సంబంధించి, ఆ పల్లెటూరుకు సంబంధించి అనేది చాలా చోట్ల కూడా నో స్టాక్ బోర్డులు వచ్చినాయి. ఇక నో స్టాక్ వచ్చిన తర్వాత ఇక రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఏమైనా సమాధానం చెప్తుందా అంటే ఏమీ చెప్పని పరిస్థితి కనబడుతుంది. సన్న బియ్యాలకు నో స్టాక్. అరే ఇచ్చిన దొడ్డు బియ్యం అన్న టైం వీళ్ళు పింఛన్ల విషయంలో టైంకి ఇయ్యరు, సన్నాల కొనుగోలులో ఏంది 500 బోనస్లో చక్కగా ఇయ్యరు, మద్దతు ధర విషయంలో అంతే. ఈరోజు ఆఖరికి సన్న బియ్యం పంపిణీలో కూడా గంతే. దాంతోపాటు దేంట్లో చూసినా కూడా అంత సగం సగమే. రుణమాఫీ చక్కగా జరగదు, రైతు భరోసా సరిగా పడది, రైతు బీమా ఉండదు. ఇక ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుంది?